అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అభిమానులు, ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు, సోషల్ మీడియా ఎలివేషన్స్ మొత్తం అందరూ కూడా సింగిల్ సింహం అని, పులివెందుల పులని అంటారు కదా. ఇదేమీ నేను ఇది కామెడీగా చెప్పట్లే, సెటైరికల్గా చెప్పట్లే, నిజంగానే ఆయన అలాగే అంటారు. మరి అంటే ఆయన ఆయనలో ఉన్న గట్స్ అటువంటివి. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత సీఎం కుర్చీ అడగడం, సీఎం ఇవ్వకపోయేసరికి కాంగ్రెస్ పార్టీ నుంచి తిరుగుబాటు చేయడం, కాంగ్రెస్ నుంచి బయటకు రావడం, సొంతంగా పార్టీ పెట్టడం, ఎమ్మెల్యేల చేత రిజైన్ చేయించడం, ఆయన ఎంపీగా ఉప ఎన్నికల్లో పోటీ చేసి దేశంలోనే రికార్డు స్థాయి మెజార్టీతో గెలవడం, ఇవన్నీ అలా జరిగాయి. ఆ తర్వాత ఓదార్పు యాత్ర చేయడం, మొండిగా పోరాడడం, సిబిఐ కేసులు ఎదుర్కోవడం, జైలుకు వెళ్ళడం, మళ్ళీ పాదయాత్ర చేయడం, ఇవన్నీ కూడా అలా జరిగాయి. అంటే ఆయనలో ఎంతో తెగువ, తెగింపు చూశారు ఆయన అభిమానులు. కాబట్టి ఆయన గట్స్ చూశారు కాబట్టి ఆయన్ను సింగిల్ సింహం అని, పులివెందుల పులని, అదని ఇదని అంటారు, తప్పులేదు. మరి ఆ గట్స్, ఆ తెగింపు, ఆ తెగువ ఏమయ్యాయి? ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ఇప్పుడు ఎందుకు వణికిపోతున్నారు? ఇదే వణికిపోతున్నారు, భయపడుతున్నారు అని నేను ఎందుకు అంటున్నానంటే, దేశంలో రాజకీయ నాయకులకు గెలుపు ఓటములు సహజమే, గెలుస్తారు, ఓడిపోతారు, చాలా సర్వసాధారణం. మేబీ వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే గెలవచ్చు గాక, పైకి లేస్తే లేవచ్చు గాక, ఏమైనా జరగవచ్చు. కానీ ఓడిపోయిన తర్వాత ఆయన ప్యాలెస్ నుంచి బయటకు రాలా. ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్యాలెస్ నుంచి బయటకు రాలేదులే. పైగా ఆ ప్యాలెస్ చుట్టూ కూడా ఐరన్తో ఒక ప్రహరీలాగా నిర్మించేశారు. సాధారణంగా ప్రహరీ అంటే ఒక ఐదారు అడుగులు ఉంటుంది, కానీ ఆ ప్రహరీ మొత్తం ప్యాలెస్ ఎంత హైట్ ఉందో దాని చుట్టుపక్కల ఫెన్సింగ్ లాగా వేసేశారు. మొత్తం ఐరన్ గ్రిల్స్, ఐరన్ గ్రిల్స్ లాగా కట్టేశారు. అంటే ఎవరు కూడా రాళ్ళు ఇసరలేరు, లోపలకు వెళ్ళలేరు, ఏమీ చేయలేరు, పైకి వెళ్ళలేరు, ఎవ్వరు ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు కదా. అది ఫుల్ సేఫ్టీ కోసం, అది ఒక తన రక్షణ కోసం, తన భద్రత కోసం, తన సొంత డబ్బుతో, తన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి తను ఇనుము కొనుక్కొని అలా చేయించారు, ఆ రక్షణ కంచె ఏర్పాటు చేశారు, నిర్మించుకున్నారు అనుకుందాం, తప్పులేదు. అది భయానికి సూచిక కాదా అనేది ఆలోచించండి. అది అలా ఉండగా ఇప్పుడు ఒక ముప్పై మంది ప్రైవేట్ సెక్యూరిటీని నిర్మి నియమించుకున్నారు. ముప్పై మంది ప్రైవేట్ సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బయట ఈరోజు మార్నింగే వాళ్ళు డ్యూటీ ఎక్కారు. తాడేపల్లి ప్యాలెస్లో ఆ ఏదైతే ప్యాలెస్ చుట్టూ ఐరన్ కంచె వేశారో ఆ ప్యాలెస్ దగ్గర ముప్పై మంది ప్రైవేట్ సెక్యూరిటీ, అంటే చూడండి బౌన్సర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళని ఒక ముప్పై మందిని తీసుకొచ్చి పెట్టుకున్నారనమాట. ఆల్రెడీ అఫీషియల్ సెక్యూరిటీ ఉంటారు, దాంతోపాటు ఎప్పటి నుంచో ఆయన దగ్గర పనిచేస్తున్న స్టాఫ్ ఉంటారు. దాంతోపాటు కొంతమేరకు పోలీసులు వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఎంతైనా మాజీ సీఎం కాబట్టి ఒక ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ఉంటారు. దాంతోపాటు ప్రైవేట్ సెక్యూరిటీని ముప్పై మందిని నియమించుకున్నారు. ఎందుకంటారు? భయం కాదా? ఇవన్నీ భయం సూచికలు కాదా? భయపడుతున్న లక్షణాలు కాదా? అభద్రతా భావంతో ఆయన లేరంటారా? ఆయన భయపడుతున్నాడు అనేది వాస్తవం. ఆయన అభద్రతా భావంతో ఉన్నారు అనేది వాస్తవం. నా పాయింట్ ఏంటంటే, ఆయన అంత భయపడుతున్నప్పుడు, అంత అభద్రతా భావంతో ఉన్నప్పుడు రేపు పొద్దున జనంలోకి ఏమొస్తారు ఆయన? ఈయనైనా, ఈ జగన్మోహన్ రెడ్డి గారైనా సుదీర్ఘకాలం పాదయాత్ర చేసింది, జనంలోకి వెళ్ళింది అనిపిస్తుంది నాకైతే. ఈ జగన్మోహన్ రెడ్డి గారైనా ఓదార్పు యాత్ర చేసింది అని అనిపిస్తుంది నాకు. ఈ జగన్మోహన్ రెడ్డి గారైనా ప్రజల్లో ఐదేళ్ల పాటు పోరాటం చేసింది అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన బయటికి వెళ్తే బారికేడ్లు, పరదాలు, చెట్లు నరికివేయడం, నల్ల రంగు చున్నీలతో అమ్మాయిలు వస్తే ఆపేయడం, ఎర్ర రంగు చొక్కాలతో వస్తే వాళ్ళని ఆపేయడం, చెట్లు అసలు మామూలుగా చేయలే, బీభత్సం చేశారు, రచ్చరచ్చ చేశారు. అడుగడుగున అభద్రత కనిపించింది, భయం కనిపించింది అధికారంలో ఉన్నప్పుడు. సరే, అధికారంలో ఉన్నప్పుడు అంటే ఆయనకంటే ఆయన సెక్యూరిటీ వాళ్ళు ఓవర్ యాక్షన్ ఏమో అది, సో వాళ్ళు ఆయన దగ్గర మార్కులు కొట్టేయడానికి అతి చేస్తున్నారేమో, ఆ ప్రమోషన్ల కోసమో దేనికోసమో దీనికోసమో కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి గారికి ఓవర్ సెక్యూరిటీ, అతి భద్రత కోసం ఓవర్ చేస్తున్నారేమో అనిపించింది. కానీ ఆయన ఓడిపోయిన తర్వాత దేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా, ఈవెన్ కేసీఆర్ గారు ఓడిపోయారు, ఆయనేమి ఆయన ఇంటి చుట్టూ ఇట్లా కంచెలు వేసుకోలేదే. నవీన్ పట్నాయక్ గారు ఓడిపోయారు, ఆయనేమి ఆయన ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ కంచెలు వేసుకోలేదే. జనంలో తిరుగుతున్నారు కదా, చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది? అంత భయం ఎందుకు? ఎప్పుడు భయపడతారు? ఏ టైంలో భయపడతారు? తప్పులు చేస్తున్నప్పుడు భయపడతారు. ఇప్పుడు ఆయన చేసిన చేస్తున్న తప్పులు, చేసిన తప్పులన్నీ one by one one by one బయటకు వస్తున్నాయి. సో అధికారంలో ఉన్నప్పుడు తప్పుల మీద తప్పులు చేశారు కాబట్టి బహుశా ఇంత భయపడుతున్నారేమో. అవన్నీ ఇప్పుడు తిరగదోడితే ప్రజలు తిరుగుబాటు చేస్తారేమో, లేదా ప్రతిపక్ష పార్టీల నాయకులను అప్పుడులో వేధించాం కాబట్టి వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వస్తారేమో, తిరుగుబాటు చేస్తారేమో అనే భయం ఉందేమో. సో అధికారం ఉంది కదా అని అన్నీ సాఫీగా జరుగుతాయి. అధికారం కోల్పోయేసరికి చూసారా ఎంత భయం, ఎంత వణుకుందో. మరి అతన్ని ఆ పార్టీ కార్యకర్తలు, ఆయన అభిమానులు ఇంకా ఎలా ఎలా సమర్థిస్తారో, ఇంకా ఏం మాట్లాడారనేది వాళ్ళకే తెలియాలి. Thank you.